చంద్రబాబు విజన్, ఎన్టీఆర్ పట్టుదల రెండు కలగలిపిన వ్యక్తి నారా లోకేష్ అని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము కొనియాడారు. ఇక తెలుగువారు ప్రపంచంలో ఎక్కడ ఆపదలు ఉన్నా వారికి నేనున్నానంటూ ముందుకు వచ్చి లోకేష్ ఆదుకుంటారని అన్నారు. నేపాల్ అల్లర్లో భాగంగా చిక్కుకున్నటువంటి తెలుగువారిని రక్షించడంలో లోకేష్ చేసినటువంటి కృషి అభినందనీయమని అన్నారు. లోకేష్ ఏ పని చేసినా చంద్రబాబులో ఆలోచిస్తూ నిబద్ధతతో పూర్తి చేస్తున్నారని అన్నారు ఎమ్మెల్యే వెనిగండ్ల రాము.
తెలుగువారు ఆపదల్లో ఎక్కడున్నా కానీ నేనున్నానంటూ ముందుకు వస్తున్నారు మన లోకేష్ గారు. ఇటీవల మీరు చూశారు, నేపాల్లో అంత ప్రమాదకరమైన పరిస్థితిలో చిక్కుకుపోయిన తెలుగు వారందరినీ సురక్షితంగా మళ్ళీ రాష్ట్రానికి తీసుకొచ్చే విధంగా అలా పనిచేశారు. ఎమర్జెన్సీ రూమ్ సెటప్ చేయటమే కానీ, లేదా అంటే ఎవరెవరు ఎక్కడ ఉన్నారో అని చేస్తాం కానీ ఒక పద్ధతి ప్రకారం చేయటం అనేది చంద్రబాబు గారు మొదటి నుంచి ఏ పని చేసినా కానీ పద్ధతి ప్రకారం చేయటం అనేది చంద్రబాబు గారు చాలా ఇష్టంగానూ ఆయన చాలా నిబద్ధతతో చేసుకుని వస్తారు. ఏ ఒక పని చేయాలంటే ఎలా చేయాలి? ఇప్పుడు మీరు చూసుకుంటే వార్ రూమ్ పెట్టాలంటే వార్ రూమ్ లో ఎవరు ఉండాలి, ఎక్కడ ఉండాలి, ఎవరెవరు ఎక్కడున్నారు, ఏంటి ప్రాసెస్ ఏంటి అనేది కూడా చూసుకుని చాలా స్పష్టంగా చేసుకుని వస్తుంది జరిగింది. మీరు చూసుకుంటే కనుక ఇప్పుడు మ్యాపింగ్ చేపించారు, ఎవరెవరు ఎక్కడ ఉన్నారో చేపించారు, వాళ్ళతో మాట్లాడారు, ధైర్యం చెప్పారు, ఇక్కడ ఉన్న బంధువులతో మాట్లాడారు, వాళ్ళకి ధైర్యం చూపించారు. ఇలా తెలుగువారి కష్టంలో ఉన్నప్పుడు ముందుకొచ్చి కష్టపడే ముందుకొచ్చి వారికి ధైర్యంగా నిలబడి అయినా కానీ దాన్ని కూడా ఆపేసుకుని మనకి సూపర్ 6 సూపర్ సక్సెస్ మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్ కూడా వెళ్లకుండా ప్రజలందరికీ జనాల కోసం ఇక్కడే వెయిట్ చేసి ఎంతో ఎంతో క్లియర్ గా వీళ్ళందరినీ ఆదుకున్నారు. మీరు కూడా వీడియో చూశారు, ఆయన అప్పటికప్పుడు స్పెషల్ ఫ్లైట్లు పంపించి తెలుగు వాళ్ళందరినీ తీసుకొచ్చేసి ఇక్కడికి వచ్చేంత వరకు నిద్రపోకుండా కష్టపడిన వ్యక్తి నా.